మెదక్ జిల్లాలోని అక్కన్నపేట నుంచి మెదక్ వరకు పదిహేడు కిలోమీటర్లు రైల్వే లైన్ మంజూరు చేసి పూర్తి చేయడం భారతీయ జనతా పార్టీ పనితీరుకు నిదర్శనమని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. రైల్వే లైన్ ఇస్తామని మిగతా వాళ్లు మాటలు చెప్పి చేతులు దులుపుకుంటే మెదక్ ప్రజలు ఆకాంక్షను భారతీయ జనతా పార్టీ నెరవేర్చిందన్నారు. మెదక్ రైల్వే స్టేషన్ ను ఆధునీకరించేందుకు అమృత పథకం కింద ఇరవై కోట్ల రూపాయలను మంజూరు అయ్యాయని, దానికి సంబంధించి పనులు జరుగుతున్నాయని తెలిపారు. ట్రైన్లు నడుస్తున్న సమయాలను మార్చాలని ఇక్కడి ప్రజలు కోరారని, దాన్ని కూడా దాన్ని కూడా సౌత్ రైల్వే జీఎం కు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు.
వెళ్ళిపోతుంది సార్. టెన్ థర్టీ లేదు సార్, రోజు ప్యాసింజర్
ఏదైనా ప్యాసింజర్ ట్రైన్ గూడ్స్ ఏమి వస్తుంది?
రెండు గూడ్స్ వీక్లీ మంత్లీ అరవై రోజులు
ఏదో రిజిస్ట్రేషన్ పెట్టి.
ఇందిరాగాంధీ మెదక్ పార్లమెంట్ నుంచి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో మెదక్ రైల్వే లైన్ ఇస్తామని, పంతొమ్మిది వందల ఎనభై నుంచి రైల్వే లైన్ అనేది మెదక్ కలగా మిగిలిపోతే గౌరవనీయులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ట్వంటీ ట్వంటీ టూలో అక్కన్నపేట నుంచి మెదక్ వరకు సుమారు పదిహేడు కిలోమీటర్ల వరకు రైల్వే లైన్ మంజూరు చేసి పూర్తి చేయడం అనేది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క పనితీరుకి నిదర్శనమైనటువంటి అంశం. మిగతా వాళ్ళందరూ మాటలు చెప్పి వదిలేస్తే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత చేతల ప్రభుత్వంగా ఇది నిరూపించబడ్డది. పదిహేడు కిలోమీటర్ల రైల్వే లైన్ కి పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా అంటే దాదాపు నలభై రెండు సంవత్సరాలు మెదక్ ప్రజానీకం రైల్వే లైన్ కోసం అని చెప్పి ఎదురు చూడడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి రైల్వే లైన్ లోపల ఒకటి రెండు మెదక్ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షలు ఉన్నాయి. ట్రైన్ సంఖ్య పెంచడం ఒకటి, చేగుంట నుంచి మీర్జాపల్లి నుంచి వయా మెదక్ అక్కన్నపేట పోయేలాగా మీర్జాపల్లి టు మెదక్ వరకు కొత్త రైల్వే లైన్ కావాలనేది ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షగా ఈ ప్రాంత ప్రజలు పలు సందర్భాలలో నాకు ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మెదక్ ప్రజల ఆకాంక్షల్ని కేంద్ర రైల్వే శాఖ మంత్రి గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారి దృష్టికి తీసుకెళ్లి మీర్జాపల్లి టు మెదక్కి ప్రతిపాదిత రైల్వే లైన్ ఏదైతుందో దాని మీద వర్కౌట్ స్టార్ట్ చేస్తారు. పని స్టార్ట్ చేసే రీతి లోపల గౌరవ మంత్రి గారిని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా చాలా సంవత్సరాల నుంచి చేగుంట వద్ద రైల్వే క్రాసింగ్ దగ్గర ఒక బ్రిడ్జ్ కావాలని చెప్పి ప్రయాణికులు అడుగుతా ఉన్నారు. గేటు పడితే గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అయ్యి ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా దఫాలుగా దరఖాస్తు ఇచ్చినప్పుడు రెండోసారి నరేంద్ర మోడీ గారు భారత ప్రభుత్వం మంజూరు ఇచ్చింది. కానీ అప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ రెండోసారి నరేంద్ర మోడీ గారు ఐదు సంవత్సరాల టెన్యూర్ పూర్తయ్యేసరికి కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ వాళ్ళు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వడానికి ముందుకు రాకపోవడం వల్ల ప్రాజెక్ట్ అట్లానే డిలే పడిపోయింది. ఆ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాలేదు. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక మంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారిని కూడా కలిసి సౌత్ సెంట్రల్ రైల్వే పక్షాన చేగుంట దగ్గర ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ నిధులతోటి ఒక బ్రిడ్జ్ కట్టాలి, ఇది గత ప్రభుత్వం నుంచి పెండింగ్ ఉందని అడిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, మొత్తం నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం నిధులతోటి ఆ బ్రిడ్జి నిర్మించమని రాష్ట్ర ఆర్థిక మంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు సౌత్ సెంట్రల్ రైల్వేకి రిప్లై ఇచ్చిన తర్వాత మేము జోక్యం చేసుకొని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలిసి నూటికి నూరు శాతం ప్రతిపాదిత డబ్బులన్నీ కేంద్రమే ఇచ్చే రీతి లోపల చేగుంట దగ్గర రైల్వే ట్రాక్ పై నుంచి ఒక బ్రిడ్జి కట్టేందుకు నూతనంగా రైల్వే బ్రిడ్జిని మంజూరు చేయించడం జరిగింది. అశ్విని వైష్ణవ్ గారు రైల్వే శాఖ మంత్రి గారికి, భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు అంతే ఉంది, నా ఏం లేదు.
జనవరి ఇరవై ఇరవై ఐదు తొమ్మిది లక్షలు తొమ్మిది లక్షలు ఆన్ అండ్ యావరేజ్ ఆరు లక్షలు ఏడు లక్షలు.
రిజర్వేషన్ ఏం తగ్గలేదు. మన దగ్గర బాగానే ఉంది.